ఏపీటీఎస్ తెలుగు న్యూస్కి స్వాగతం అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో అతిపెద్ద ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలోని ఆరోగ్యశ్రీ ఇతర ప్రభుత్వ నిధులు కోటి ఎనభై లక్షలు గోల్మాల్ అనే కథనం మీడియాలో వచ్చిన వార్తలను స్పందిస్తూ జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి జిల్లా ఆసుపత్రిలో జరిగినటువంటి అవకతవకలపై దర్యాప్తుకు ఆదేశించారు జిల్లా కలెక్టర్ ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఆదేశాలతో అధికారులు దర్యాప్తు ముమ్మరం చేస్తూ ఉన్నారు ఈ క్రమంలో గత జిల్లా ఆసుపత్రి సూపరిండెంట్ ప్రస్తుత ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ జీజీహెచ్ సూపరింటెండెంట్ కి అప్పగించిన సమయంలో ఎటువంటి లావాదేవీలు బ్యాంకు ఖాతాలోని ఆసుపత్రికి సంబంధించినటువంటి నగదు లావాదేవీలపై వారికి ఛార్జ్ అప్పగించినటువంటి సమయంలో ఇవ్వలేదని తెలిపారు అయితే నగదు లావాదేవీలలో గత జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ మరో ఇద్దరు సిబ్బంది లావాదేవీలపై ఎటువంటి వివరణ ఇవ్వలేదని నిరాధారంగా ఆసుపత్రి నిధులు ఆరోగ్యశ్రీ నిధులను దారి మళ్లించి మాటల్లో లెక్క చెబుతున్నారని ఆరోపించారు వీటిపై ఆరోపణ ఎదుర్కొంటున్న గత జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ మరో ఇద్దరు అధికారులను విచారణ అధికారి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జమాల్ బాషా విచారణ ముమ్మరం చేశారు ఇప్పటి ఎటువంటి ఆధారాలు రాలేదని కొంత మేరకు బ్యాంకు ఖాతాలు నగదు వివరాలను సేకరిస్తున్నామని నిందారోపణలు రుజువైతే బాధ్యులైన వారిపైన చర్యలకు ఉన్నతాధికారులకు నివేదిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలోని జిజిహెచ్ సూపరింటెంట్ డాక్టర్ విశ్వామిత్ర జిల్లా అధికారులు విచారణ ఎదుర్కొంటున్న అధికారులు పాల్గొన్నారు ఆరోపణలు వచ్చాయి ఆ ఆరోపణలు ఒకసారి ఎంత నిజమో ఎంత లేదు అనేది ఒకసారి ఎంక్వైరీ చేసి డీటెయిల్గా రిపోర్ట్ సబ్మిట్ చేయమని ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు నాకు ఆదేశం ఇవ్వడం జరిగింది వారి ఆదేశాలు మెరుగు వచ్చాము వచ్చి ఒకటంతా కొన్ని స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాను అలాగే క్వశ్చన్ కూడా నేను ఇవ్వడం జరిగింది ఏ ఏ నిధులు ఎట్లా వచ్చాయి ఎంత వరకు వచ్చాయి ఎన్నిహెచ్ఎన్ నిధులు ఎన్నో వచ్చాయి అలాగే వైద్య విధాన పరిషత్తులో ఎట్లా నిధులు ఎట్లా వచ్చాయి అలాగే ఆరోగ్య శ్రేణులు ఎన్ని వచ్చాయి ఎలా ఎలా వాటిని ఖర్చు పెట్టారు ఎవరెవరికి ఎట్లా స్పెండ్ చేశారనేది దాని డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నాము గతంలో పనిచేసిన డిసీహెచ్ఎస్ గారి వచ్చాయి కాబట్టి ఆ రోజు డైరెక్ట్గా వాళ్ళని పిలిపించి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది అలాగే జూనియర్ అసలు ఇంకా ఎవరన్నా పైన కంప్లైంట్ చేసినా వాళ్ళని కూడా పిలిపించి మేము స్టేట్మెంట్ కూడా తీసుకొని రిటర్న్ తీసుకొని సార్కు సబ్మిట్ చేస్తామండి సార్ ఉపయోగ సార్ గారికి దీనిపైన ఈరోజు మెయిన్గా రావడం జరిగింది థ్యాంక్ యూ పెద్ద డిసీచర్ గారికి అవి ఫైల్ అప్రూవల్ ఎటువంటి ఎందుకు ఇచ్చారు ఎలా ఇచ్చారు దానిపైన రిటర్న్ ఫైల్స్ ఏమైనా ఉన్నా ఎవరిని జిరాస్ కాపీస్ ఒరిజినల్స్ అన్నీ సబ్మిట్ చేయమని సబ్మిట్ చేస్తామని కూడా చెప్పారు ఆరోగ్యశ్రీ జివో ప్రకారమే అన్ని ఖర్చు పెట్టడం ఆ జివోలు ఏమన్నా వీళ్ళు అతిక్రమించారా లేకపోతే ఎలా చేశారనేది కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకున్నారా పిఓ గారు అప్రూవల్ తీసుకున్నారా వైద్య విధాన పరిశ్రమ కమిషన్ గారి ఆదేశాలు ఏమైనా తీసుకున్నారా ఇవన్నీ మేము క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాము పరిశీలించి దాని తర్వాత ఫైనల్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వండి అప్పుడు మాత్రము డిప్రెషన్స్ అందరినీ రిలీవ్ చేయమని మా సైడ్ కూడా పిఎస్సీ వాళ్ళ సైడ్ కూడా ఇచ్చాము ఇక్కడ కూడా ఉందండి అవి ఎప్పుడు ఏదన్నా ఉంటే కదా నేను మళ్ళీ అవి కూడా విచారిస్తాను ఇక్కడ విచారించి దానిపైన చర్యలు తీసుకునే దానికోసము పై అధికారులకు నేను సమర్పిస్తాను ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అయింది ఇంకా చేస్తాను ఇంకే గుర్తుకు వెళ్ళలేదు ఇంకా క్వశ్చన్ అయితే ఇచ్చాను డాక్టర్ గారు చెప్పేదంతా వింటున్నాను ఎలా ఎందుకు ఇంత ఒక తోటి జరిగే దీంట్లో నేను నిజంగా నిర్ధారణ దానికోసం ఇంకా క్షుణ్ణంగా దీన్ని పరిశీలించి వెళ్ళి అన్నీ నేను పరిశీలిస్తాను అందరికీ నమస్కారం అండి గౌరవనీయులైన ప్రాజెక్ట్ ఆఫీసర్ పాడేరుబాయి రాజేశ్వర్ వరకు